హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. నీ హృదయం నెమ్మదిగా లేకపోతే, నీ హృదయం ఏమండి శుద్ధిగా లేకపోతే, నీ హృదయంలో ప్రశాంతత లేకపోతే ప్రభు ఎలా వస్తాడు నీ దగ్గరికి? ప్రభువుని నిన్ను దూరం చేసే వాటికి నువ్వు దూరంగా ఉండాలి. అందుకని యేసు ప్రభు అన్నారు, పాపానికి నువ్వు దూరంగా పారిపో. నీ ఆత్మను దెబ్బతీసేవి, నిన్ను కృంగదీసేవి, నీ ఆత్మను రా అణిచివేసేవి, పరలోకానికి వెళ్లకుండా ప్రభువుకి నీకు మధ్య ఏదైతే దూరాన్ని ఏర్పరుస్తా ఉందో దానికి దూరంగా నువ్వు ఉండు. అంతము వరకు మన రక్షణను మనం కాపాడుకోవాలి. అది మన బాధ్యత, మన రెస్పాన్సిబుల్, మన వ్యక్తిగత జీవిత ఆత్మీయతను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. పాస్టర్ గారు ఏం చేయగలుగుతారు? సేవకుల మీద ఉంటుందా? సేవకుడు వాక్యాన్ని బోధిస్తాడు, ఆ వాక్యానుసారంగా జీవించడం మన వంతు. ఆ వాక్యాన్ని పట్టుకుని సమాధానం కలిగి మన ఆత్మ పాడైపోకుండా దైవ సన్నిధిలో, దైవ సన్నిధికి వెళ్ళినప్పుడు ఏమండి, మనస్సు హృదయపూర్వకంగా ఆయన పాదాలు పట్టుకుని ప్రార్థన చేసుకునే ఆ అనుభవం కొరకే కదా మనం పాకులాడేది. దేవుడు అంటాడు, నువ్వు యుద్ధానికై సిద్ధపడటానికి నువ్వు రేపబడు. సమయం కొంచెముగా ఉందని సఖ్యమైనంత వరకు ఏమండి ప్రజలను లోకంలోనికి ఈడ్చుకు వెళ్ళాలని వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. నువ్వు రేపబడాలి. హల్లెలూయా. కుటుంబంలో ఒక్కొక్కరు రేపబడితే కుటుంబం అంతా ప్రభు సన్నిధికి వస్తారండి. పవిత్రత వైపు ఒక్కళ్ళనే రేపబడిన ఆ కుటుంబంలో ఆ పవి ఆ పరిశుద్ధత కొరకు, పవిత్రత కొరకు ఒక్కళ్ళు రేపబడిన కుటుంబం అంతటిని పవిత్రతలోకి నడిపించుకోగలుగుతారు.